అరే డిస్టర్బ్ చేస్తే మాత్రం ఈ వ్యర్థాలు మూసుకున్నా. కాలేజ్ లెక్చరర్ నా కొడుకు గాయత్రి కాలేజీలో లెక్చరర్ గాడు 50 కోట్లు మోసం చేసేవాడు. రోజుకు అమ్మాయి లేకపోతే నా కొడుకు మంచోడు, వాళ్ళ తన్ని కూడా చంపేశాడు. ఆ అబ్బాయి పేరు సత్యనారాయణ లెక్చరుడు, మంచోడే కానీ రోజుకో బుద్ధి, రోజుకో బెల్లం కావాలా. ఏరా?
ఇదిగో ఈ అమ్మాయి ఏం చేస్తుంది చూడు నీకు.
కట్నం ఎంత ఇచ్చావు అప్పుడు అమ్మ?
ఒరే మీరు మనుషులు పుట్టారా బరగొడ్లు పుట్టారా?
మాట్లాడమ్మా.
కాదు, బస్సు గురించి చెప్పలేదమ్మా. మీరు బస్సులో తిరుగుతారు కదా ఫ్రీగా.
బస్సులో ఫ్రీగా ఇస్తున్నారు కానీ రేవంత్ రెడ్డి గారు మీరంటే ఒరే ఒరే నీ నోట బాంబు పెట్టా మూసుకో.
ఆమె బస్సులతో సంబంధం
ఒరే, ఇంత పెద్ద యాభై ఒంటరిగా మోహన్ లేకుండా 50 కానీ ఏ పాప పనిలే. కల్లార ప్రభుత్వం వస్తున్నా, ప్రభుత్వం మాటలో ప్రభుత్వం తీస్తున్నా, ప్రభుత్వం ఇవ్వలేరు. పుట్టిన ఆయనే, తీసుకెళ్ళి ఆయనే. ఏరా ఎతను
Yes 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 yes.
నీ నోట నా కొడుకు పెట్టా. ప్రతి నాకు తెలంగాణకు వచ్చి చెడిపోతున్నా కానీ ఏ నా కొడుకు బాగుంటది?
నేను బాగుపడ్డా, నేను బాగుపడ్డా.
ఇగో గా అమ్మాయి లవ్ చేస్తుందంట, గా అమ్మాయి లవ్ చేస్తుంది.
అమ్మా మన అందరం
బాబు తెలుసు కదా, బాబు జబర్దస్త్ లా.
తెలంగాణ ఎక్కడ ఉందిరా? తెలంగాణ
చేయి కోసుకున్నాడు లవ్ కోసం ఆయన క్లాస్ పీకు చేయి చూడు, 6 కుట్లు పడ్డాయి.
అబ్బాయి మోసం చేశాడమ్మా.
ఏమనుకోతే మోకాలు ఎత్తాను.
మోకాలు ఎత్తన్నారా?
మోకాలు రాదా?
మోసం చేసిన అబ్బాయిని మోకాలు ఎత్తన్నారా?
తను ములాజీ కాకు గొజ్జనా కొడుకులు.
మరి
ఆట కనపడితే చాలు గులగుల అంటుందా నా కొడుకులు. మీ వయసు ఎంత, మీదెంత? చేసుకుని కాదనే.
చేయి కోసుకుని ఆమె తిట్టావు, నన్ను తిట్టావు.
ఒరే నువ్వు మొగడైతే నా బిడ్డ అయితే నువ్వు చెప్తాను. లే లే.
ఈయన అందరు ప్రజా సమావేశంలో కొట్టు.
ఒసేయ్,
మోకాలతో కొడితే
మీ కూతురు అనిపించుకుందా కొట్టి?
శభాష్.
ఒక్క మొగని ఒరే లంజుకులారా, నీ నోట బాంబు పెట్టా.
అక్క చెల్లెలమ్మ ఇద్దరు.
ఒరే నా పోలీసే చెల్లిస్తున్నారే. ఒరే చేతగానొకడుగా నా కొడుకు ముడ్డ పెట్టా.
అమ్మా అమ్మా.
మీరంతా అమ్మని ఒరే
నాకేమొచ్చింది?
ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూ కావాలా? ఒరే ఒరే ఎంత హీరో నా కొడుకునైనా ఎంత నా కొడుకునైనా పెద్ద దొంగ నా కొడుకురా. రాత్రి మహేష్ గారిని ఫోన్ చేశాను రాత్రి.
మహేష్ బాబు
మైక్ టైసనా?
సైలెంట్ గా ఉండండి అమ్మా.
వాళ్ళ అమ్మ కొడుకేమోడు.
చిన్న కోపం వద్దమ్మా.
శాంతం, ప్రశాంతం, శాంతి.
నాదే ఉండండి.
వాళ్ళు మందాతో హీరో మహేష్ గారిని ఒక వయసు వచ్చిన పాప ఉంది సారా.
ఫోన్ కొంచెం వెనకాల చేయ.
ఒరే ఒక్క దానికి వస్తే చాలు ఇంతమంది ఫోన్లే. ఒరే ఎర్రనా కొడుకు పిలికనా
మీ మీదే బతుకుతున్నారమ్మా వీళ్ళంతా.
బతకనే నా
నువ్వు అంత ఫేమస్ అయిపోయినావు నువ్వు.
అబ్బాయికి 2 లక్షలు వచ్చినాయి మీ ఇంటర్వ్యూకి.
నీకేమైనా ఇచ్చాడా?
1 లక్ష అడగండి ఈసారి 4 లక్షలు వస్తాయి.
చేతిలో చూస్తుంది అంజనం వేసి.
అది
నాకు ఖుషి
తెల్లోడు.
ఫోన్లు పెట్టుకోరు కానీ
ఏ లంజ కొడుకు నాకు ఒక రూపాయి రాలేదు.
ఓవర్ ఇంకా అయిపోయింది.
ఒక ఛానల్ పెట్టి నువ్వు ఒక డ్రైవర్ పెట్టుకొని ఒక పెట్టుకొని డబ్బులు
ఇగో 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 పిల్ల చేయి కోసుకుంది. దాన్ని నా కోసం కాదు, ఎవరి కోసం కోసుకున్నాడు?
అగో బంగారు గాజులు కొనుక్కుంటుంది కేసీఆర్ ఇప్పించిండు.
అమ్మ శ్రీలీల గారు మీతో ఎప్పుడైనా మాట్లాడారా? శ్రీలీల గారు
హీరోయిన్ వచ్చి మడత పెట్టి
టాపిక్ డైవర్ట్ చేసింది, టాపిక్ డైవర్ట్ చేసింది.
అనే డాన్స్ చేశారు కదా శ్రీలీల గారు.
నేను ఎవరితో అదే ఒకటి పైన ఒకటి యాక్టింగ్ కానీ పెద్ద లంజగాను లంజ కొడుకు
చీకట్లో 3 గంటలు మాట్లాడు.
ఓ అమ్మ శ్రీలీల పెద్ద హీరోయిన్ అయింది ఇప్పుడు.
హీరో వాళ్ళ గుట్టంతా రే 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 పైకి ఒకటి హీరో నా కొడుకు, పైన రోజు ఒక మొగడు, రోజు ఒక ఆడి. తప్పు ఏం తల వంచను ఏనా యాభై కాంతి దేనికి అంకితం.
అంతేలే.
ఇప్పుడు మీరు ఎందుకు అట్లా అయిపోయారు పిచ్చి దాన్ని?
అయ్యా
అంటే నా ఇంటెన్షన్ అది కాదు, అంటే అందరు అదే అడుగుతున్నారు కదా, ఏ పిచ్చిది గిచ్చిది అంటారు కదా,
అవాడ రాయి ఉంది పెద్దది ఒకటి.
వద్దు వద్దు, కట్ట
ఎందుకు వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు?
పట్టు కొట్టు, కట్టతోటి కొట్టు.
పోని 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 పోని.
ఏ కొట్టదా ఆమె కోసం అడిగింది,
అరే కత్తి లాగుందిరా బాబు అది, ఐస్ క్రీమ్ కత్తి.
కాదురా మరి రోడ్ల మీద రోడ్ల మీద పోతుంటే కుక్కలు ఎన్నో కొడుతున్నాయి,
నీకోసమే అడిగింది.
పిల్లకి చాటింగ్
కుక్కలు ఎన్నో కొడుతున్నాయి. అవన్నీ పట్టించుకుంటే మనం బతకలేం.
అంటే మనం కూడా మరుగుతున్నాం కట్టించుకోవాలన్నా.
కనిపించుకోవాలి, కనిపించుకోవాలి, మరుగుతున్నప్పుడు కనిపించుకోవాలి.
నీ మీద లక్ష లక్షలు సంపాదించి నీ మీదనే కోసం మళ్ళా
ఒరే కొడుకా, ఒరే కుక్కలు ఇంత పెద్ద చేసేవారు మా నాన్న,
రా కొడుకు అని
అంకుల్ పైన అంకుల్ నువ్వు కూడా పక్కన
ఇంత ప్రేమతో.
మైక్ కొంచెం కిందికి చేయవా? మైక్ కిందికి చేయవా?
కాదమ్మా, మనం కూడా మరుగుతున్నాం, మనం కూడా అట్లా అనుకోవాలా?
అరే కొడుకా, ఇంత హైదరాబాద్లో ప్రభు నాకు ఎట్ట చూపించాడో అలానే జరుగుతుంది.
సమాధానం ఇవ్వట్లేదు.
ఏం ప్రభు అని మొర పెట్టుకున్నానా, మళ్ళా మొర పెట్టుకొని ఏడ్చుకున్నావు అనుకున్నాను.
మైకులు కలుస్తాయి.
ప్రభు ఏమిచ్చిండు నీకు మొర పెట్టుకుంటే?
కొంచెం కన్నవాళ్ళు
అద్దాలు ఇచ్చాడా?
అమ్మ 2 నిమిషాలు మీరు లిప్స్టిక్, ఐబ్రోస్ అవన్నీ ఎక్కడ కొంటారు?
కన్నద్దాలు
ఎవరైనా ప్రమోషనా?
ప్రభు ఇచ్చాడు, ప్రభు ఇచ్చాడు రాత్రి వచ్చి.
మీరు ఒక ప్రమోషన్.
ప్రభు వచ్చిండు పైకి, ప్రభు వచ్చిండు పైకి, ప్రభు వచ్చిండు పైకి, ప్రభు పైకి వచ్చిండు రా బాబు.
అసలు ఇక్కడ ఎవరిని డిఎస్ఆర్ మీడియాని ఒక 30 ఎంత గొప్ప మన వస్తువు మనం కొనుక్కున్నాం. ఏ లంచ్ కూడా చెప్పలేదు నాకు, ఒక్క రూపాయి ఏం దాకా రాలేదు ఎవరు. ఏరా
అంతే అంతే.
అమ్మ మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
నాకు ఏ మ్యారేజ్ రా?
ఏ మ్యారేజ్?
ప్రెస్
ఆల్రెడీ మ్యారీడ్.
అంటే నీకు చాలా మంది ఏదోదో మాట్లాడుతుంటారు కదా నీ మీద కామెంట్లు చేస్తారు కదా.
నువ్వంటే చాలా అందరికి.